జే ఎన్ ఎం ఆర్ కాలనీకు వాటర్ ట్యాంకులు పాడైపోవడం వలన కొత్త వాటర్ ట్యాంకును ప్రభుత్వం తరఫున అందజేశామని మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ జాలపర్తి గోపాలకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాము చాలా మందికి చాలా ట్యాంకులు అందజేశామని అన్నారు. అప్పుడు ఇప్పుడు ఒకే మాట మీద ఉన్నామని, సగం మీరు చెల్లించండి, సగం ప్రభుత్వం చెల్లిస్తుందంటూ చెప్పారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల వల్ల ఫ్లడ్ గురించి ఎటువంటి కంగారు పడొద్దని చెప్పారు. ప్రభుత్వం కలెక్టర్ల ఆదేశాల మేరకే బుడమేరుకు ఎటువంటి ముప్పు లేదని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో శివాజీ, అమీర్ బాషా, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఐదు రెండు వందల ఐదులో జే ఎన్ ఎం ఆర్ కాలనీలో ఫ్లాట్కి ట్యాంకులు పోయినాయి అని చెప్పడం జరిగింది. మేము గతంలో సగం డబ్బులు కడితే సగం డబ్బులు పార్టీ తరఫున మేము ఇస్తానని చెప్పడం జరిగింది. అట్లాగే నిన్న ఈ రెండు వందల ఐదు ఫ్లాట్ నెంబర్ వాళ్ళు వస్తే నాలుగు ట్యాంకులు పోయినాయి అన్నారు. మూడు ట్యాంకులు డబ్బులు కట్టారు. ఎమ్మటే నిన్న సాయంత్రమే తీసుకురమ్మంటే వర్షం పడింది, దానివల్ల లేట్ అయింది. ఇంకా ఇట్లా ఇంకా ఈ కాలనీలో ఇంకేమన్నా ట్యాంకులు పోయిన వాళ్ళు ఉంటే మేము హెల్ప్ చేయడానికి పార్టీ తరఫున మేము ముందున్నాం. అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే దయచేసి మీరు కూడా అందరికి చెప్పి అట్లాంటి వాళ్ళు ఉంటే తీసుకురండి, మేము చేసి పెడతాం.
సార్, జే ఎన్ ఎం ఆర్ కాలనీలో ఫ్లడ్ వస్తుందనేసి రూమర్లు వస్తున్నాయి. ఇది వచ్చిన తర్వాత చర్య ఎలా తీసుకుంటారు?
ఫ్లడ్ అనేది రాదు, ఎందుకంటే బందోబస్తుగా ఉంది. కూడా అందరం కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరం కూడా రెడీగా ఉన్నాం. ఏదన్నా ఆపద వస్తే పోయినసారికి మళ్ళీ ఇబ్బంది పడకుండా మేము చేయాల్సిన పనులు రెడీ, ఏం చేయాలనుకుంటే అది ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
Okay sir, thank you.
Colony ప్రజలకు నమస్కారం అండి. ఇక్కడ వాటర్ ట్యాంకులు పోయి కొంతమంది చాలా ఇబ్బంది పడుతుంటే తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మన జాలిపర్తి గోపాలకృష్ణ గారు వచ్చి ఇక్కడ ట్యాంకులు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ ప్రతి ఒక్క బ్లాకులో రెండు ట్యాంకులు, మూడు ట్యాంకులు అలా పోయినాయి. మేము ఇక్కడున్న ప్రజలు మొత్తం కూడా, ఇక్కడ ఉన్న నాయకులు మొత్తం కూడా మన గోపాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ముందుకొచ్చి తన వంతు పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున సగం డబ్బులు సారు సగం డబ్బులు వేసుకొని, అలాగే సగం డబ్బులు ఇక్కడున్న ఆ బ్లాకుల్లో ముప్పై రెండు బ్లాకుల్లో ఉన్న వాళ్లతో సగం డబ్బులు కట్టించి ఆ ట్యాంకులు ఇవ్వటం జరుగుతుందండి. అలాగే ఇక్కడ వరదలు వస్తాయి అని చెప్పి ఎంతోమంది జనాలని, అయితే ఈ వరదలు వచ్చే ఇది మాత్రం లేదండి. దానికి ముందే ముందు చర్యలుగా మన కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓలు గారు కానీ, విఆర్ఓలు కానీ ఆల్రెడీ తిరుగుతున్నారు, కాలనీ మొత్తం తిరుగుతున్నారండి. ఎక్కడ ఫ్లడ్ వచ్చే అవకాశం లేదండి. ఇక్కడ నాయకులు మన గోపాలకృష్ణ గారు ప్రతి ఒక్క బ్లాక్ కూడా తిరుగుతూ చెప్తున్నామండి. ఇక్కడ కార్యకర్తలను కూడా అందరికీ ప్రతి ఒక్క బ్లాక్లోకి వెళ్ళి అమ్మా నీళ్లు రావు, వరదలు రావు అని చెప్తున్నామండి.
Like, subscribe and press the bell icon for new updates.